Welcome to Hanshu channel. మేమైతే ఏదైతే మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాం, సూపర్ ఉంటుంది. మేము తిని చూపిస్తాను, అమ్మ చూపిస్తుంది మాకైతే. అమ్మ వీడియో తీస్తుంది నాకైతే. కలిసి చేద్దామా ఫ్రెండ్స్? నేను, మీరు, అమ్మ చేసేద్దామా? ఓకేనా? మీకు ఏం కావాలంటే మీకు చూపిస్తుంది చూడండి. రైస్, బాస్మతి రైస్, నెయ్యి, ఆయిల్, మష్రూమ్, టమాటోస్ రెండు, ఆనియన్స్ రెండు, ధని మసాలా, ఇది పసుపు, పసుపు కారం, గుంటూరు కారం ఫ్రెండ్స్, అల్లం ఉల్లి పేస్ట్, ఉప్పు, ధనియా పౌడర్.
కారం. ఇది.
చూసేద్దామా? మష్రూమ్ బిర్యానీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా ట్రై చేసేయండి, పెద్దోళ్ళు చేయొద్దు. పెద్దోళ్ళు చేయొచ్చు కానీ పిల్లలు చేయొద్దు ఫ్రెండ్స్. ఓకేనా? రెడీయా? స్టార్ట్, గో. బాస్మతి రైస్లో ఫుల్ వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. కడుగుతున్నాను ఫ్రెండ్స్, చూడండి బాగుంది కదా. అమ్మ పాడే జోల పాట అమృతాని కంటిన తీయనంట, అమ్మ పాడే పాట తేనెలోని పాడేడు వింట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు విల్లేసి, నిండు జాబిలి చూపించి రోటుకు బుగ్గలు విల్లేసి, ఉగ్గురు పట్టు ఎరుపే అమ్మలాలా, ఊపిరి పోస ఊరేలా నిండు తిల్వేరా, అమ్మ పాడే జోల పాట అమృతాని కంటిన తీయనంట. ఫ్రెండ్స్, నా పాట ఇక్కడ కూడా అంటుంది హన్షు ఫ్రెండ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుందాము. హన్షు వాయిస్ ఓవర్ ఇవ్వమంటే నేను చెప్పనమ్మా అని పక్కకి వెళ్ళిపోయింది. నేను వీడియో తీస్తా అని వీడియో తీస్తుంది. నేను టమాటో కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు హన్షు ఏ వీడియో తీస్తుంది ఫ్రెండ్స్. వీటికి పాట బాగా పాడిందా ఫ్రెండ్స్ హన్షు?
ఆన్ చేసిన.
బాగుందా? లైక్ చేయండి. ఇప్పుడు మష్రూమ్ కట్ చేద్దాము. మష్రూమ్స్ టూ పీసెస్ చేసుకుంటే సరిపోతుంది. బిర్యానీ కాబట్టి కుక్కర్లో పెడతాం కాబట్టి మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. హన్షు పెడుతుంది కుక్కరు, బరువుగా ఉంది మొయ్యలేనని చెప్తుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేస్తుంది హన్షు. ఒక టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి.
అలాగే గీ వేసుకోండి, నెయ్యి ఫ్రెండ్స్. నెయ్యి ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం వేడైన తర్వాత బిర్యానీ మసాలాస్ ఉన్నాయి కదా, దాల్చిన చెక్క, లవంగం, స్టార్ పువ్వు అవి మొత్తం కలిపి వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నూనెలో కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ ఇందాక, అది పచ్చిమిర్చి వేద్దాము. ఫస్ట్ పచ్చిమిర్చి కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచి దాంట్లో కొంచెం కొత్తిమీర వేద్దాము. తర్వాత ఆనియన్స్ వేద్దాం ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసిన తర్వాత లైట్ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చిన్న చిన్న వంటలు అయితే hànshu చేస్తా అంటది, కానీ ఇది hànshu చేయలేకపోయింది. సో hànshu పక్కనుంది, నేను చేస్తున్నాను. చూడండి hànshu బియ్యం కడుగుతుంది. బియ్యం కడగమంటే వాటర్లో చేయబెట్టి ఆడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ గోల్డ్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. దీంట్లో ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, ఒక టూ స్పూన్స్. కలుపుకోండి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మష్రూమ్ వేద్దాము. మష్రూమ్స్ టూ పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఆ మష్రూమ్ వేద్దాం. మష్రూమ్ వేసి కలుపుకుందాం. మష్రూమ్స్ కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. కలిపిన తర్వాత కొంచెం ఫ్రై అయినాక టమాటోస్ వేద్దాము. టమాటోస్ వేసి కలుపుకొని కొంచెం పసుపు, కొంచెం కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి లైట్గా కారం వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు తింటారు కదా ఫ్రెండ్స్, తక్కువ కారం వేయండి. పెద్దవాళ్ళకైతే కారం ఒక టూ స్పూన్స్ వేసుకున్నా పర్వాలేదు. అసలే ఇందాక చెప్పింది కదా hànshu Guntur కారం అని, లైట్గా తినాలి. కలిపిన తర్వాత కొంచెం అది కొంచెం అది ఫ్రై అయిన తర్వాత ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియా పౌడర్ ఒక స్పూన్, ఒక టీ స్పూన్ సరిపోతుంది. కలుపుకొని కొంచెం కలిపిన తర్వాత కొంచెం సేపు స్టవ్ మీద అలానే ఉంచి తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే బియ్యం కడుక్కున్నాం కదా ఫ్రెండ్స్, ఆ బియ్యాన్ని వేసుకుందాము. బాస్మతి రైస్ వేయండి, కొన్ బిర్యానీ కాబట్టి బాగుంటుంది. బాస్మతి రైస్ వేసుకుందాము. రైస్ మొత్తం వేసేసాను ఫ్రెండ్స్, కలుపుదాము ఇప్పుడు. మా hànshu videos మీకు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్ వేసి కలిపాను. ఒక టూ మినిట్స్ అలానే రైస్ కొంచెం వేడైన తర్వాత కొంచెం water water one glass rice తీసుకున్నాను నేను, టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. కలుపుకొని ఒకసారి సాల్ట్ టెస్ట్ చేసుకోండి. టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి ఫ్రెండ్స్, నాకైతే సరిపోయింది. కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇది హై ఫ్లేమ్లో అయితే వన్ విజిల్, లో ఫ్లేమ్లో అయితే సారీ హై ఫ్లేమ్లో అయితే టూ విజిల్స్, లో ఫ్లేమ్లో అయితే వన్ విజిల్. hànshu ఆడుకుంటుంది ఫ్రెండ్స్, ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. విజిల్ వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని ఎలా కొడుతుందో ప్లేట్ని, అల్లరి. ఓకే ఫ్రెండ్స్, విజిల్ పోయింది, ప్రెషర్ కుక్కర్ది తీసాను. యమ్మీగా రెడీ అయింది మష్రూమ్ బిర్యానీ.
వేడివేడిగా వర్షంలో
hànshu ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. తన ఫేవరెట్ recipe friends ఇది.
mushroom బిర్యానీ చేసుకొని ఉంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
మీ పిల్లలకి కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఓకే, ఇప్పుడు హన్షుకు పెడదాము. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తుందంట. పక్కన యమ్మీ యమ్మీ అని పాట పాడుతుంది. వాళ్ళ తమ్ముడు కూడా రెడీగా పక్కన, వాళ్ళ తమ్ముడు ఆమె చాలా ఆడుకుంటారు ఫ్రెండ్స్. ఫైనలీ మా మష్రూమ్ బిర్యానీ ఇలా రెడీ అయిపోయింది.